కోట వారికి మరియు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అడిషనల్ రిజిస్ట్రార్ బాలరాజ్ సార్ గారికి, మరి జాయింట్ రిజిస్ట్రార్ సునీత మేడం మరియు ప్రసన్న మేడం గారికి, డిఆర్స్కి, మరి అసిస్టెంట్ రిజిస్ట్రార్స్కి, మరి నాతో పాటు ఇక్కడ కార్యక్రమంలో ఉన్నటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా ఈనాటి సన్మాన గ్రహీత రిటైర్మెంట్ గావిస్తున్నటువంటి అన్న సత్యప్రసాద్ అన్న గారికి, మరి మేడం మరి సతీమణి గారికి, మరి అమ్మగారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి బంధు పరివారానికి ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఉద్యమ వందనాలతో నమస్కారాలు తెలియజేసుకుంటూ, సత్యప్రసాద్ అన్న ఆయన గురించి చెప్పాలంటే ఆయన దగ్గర ప్రతి ఒక్కరు కూడా ఇంటరాక్ట్ అయిన విషయాలు అందరూ షేర్ చేసుకునే విధానం చూస్తే ప్రతి రిటైర్మెంట్ ప్రోగ్రామ్ లో జనరల్ గా చెప్తుంటారు. రిటైర్ అయిన పర్సన్స్ ఏమంటారంటే, ఇంతకుముందు అన్న కూడా చెప్పినట్టు మృదు స్వభావి, ఇంకా రెండు మూడు మాటలు చెప్తారు, మృదు స్వభావి లేదంటే సౌమ్యుడు. ఈ వర్డ్స్ మనం రిటైర్మెంట్ ఎప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పటి నుంచి వింటా ఉన్నాం. అసలు మృదు స్వభావి అంటే ఏంటి, సౌమ్యుడు అంటే ఏంటని ఏదో వాడుకునే మాటలని అనుకున్నాం. కానీ సత్యప్రసాద్ అన్న చూస్తే తెలుస్తుంది సౌమ్యుడు అంటే ఇంత నిదానంగా ఉంటేనే సౌమ్యుడు అంటారని. మృదు స్వభావి అంటే అసలు ఆయన వచ్చినప్పటి నుంచి ఆఫీస్ నుంచి వెళ్ళే వరకు కూడా ఎవరి దగ్గర కూడా ఎక్కువ మాట్లాడరు. ఎప్పుడు ఆయన వర్క్ వర్క్ వర్క్, ఆయన పని ఎప్పుడు అదే ఉండేది. అయితే సత్యప్రసాద్ ఇంటరాక్ట్ అయిన విషయాలలో ఒకసారి ఒక లాస్ట్ ఒక ఘటన ఏం జరిగిందంటే, అప్పట్లో అన్న జూనియర్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఒక ఆఫీసర్ దగ్గర పనిచేస్తుంటే ఆఫీసర్ పేరు మనం చెప్పుకో.